Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Vehicle వచ్చేసి మారుతి Suzuki Alto LXI variant, 800 CC, second owner. Vehicle bumper to bumper original, all గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్. వెహికల్ వచ్చేసి 2012 డిసెంబర్, 2027 డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్యాన్సీ నెంబరు. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది 25 నవంబర్ వరకు. వెహికల్ ఒకసారి మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు.
మారుతి Suzuki Alto LXI variant, front glass వచ్చేసి 2012లో వచ్చిన గ్లాస్ ఉంది సార్. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది, చూసుకోవచ్చు. నవంబర్ 2025 వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ ఒక్కసారి మ్యానుఫ్యాక్చరింగ్ చూసినట్టయితే అక్టోబర్ 2012, డిసెంబర్ వెహికల్ 2012లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. చూసుకోవచ్చు, ఆర్సీ 12/12/2012లో మ్యానుఫ్యాక్చర్ అయింది. 2027 డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Time to time showroom track ఉంది, షోరూమ్ మెయింటెనెన్స్లో ఉంది. వెహికల్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది, నెంబర్ 9 వస్తుంది. వెహికల్ యొక్క నెంబర్ చూసినట్టయితే మనకు 8199 వెహికల్ యొక్క నెంబర్, నెంబర్ 9 వస్తుంది. మంచి నెంబర్, అయ్యగారి వెహికల్ ఇది. ఫ్రంట్ షోలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఫ్రంట్ షో ఒరిజినల్ ఉంది. కంపెనీ లేబుల్స్తో వచ్చిన స్టిక్కర్స్ ఉన్నాయి sir. Right side apron 100 100%. మనకు చేసెస్ నెంబర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. విండ్ ప్లేట్ విజిబుల్ ఉంది. Left side apron, right side apron original ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. బానట్టు కూడా ఒరిజినల్ ఉంది. 796 cubic capacity, 800 CC vehicle ఇది. మనకు మైలేజ్ పరంగా అయితే 20 ప్లస్ అయితే వస్తుంది సార్. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే మనకు 100కు 80% టైర్లు ఉన్నాయి సార్. సస్పెన్షన్లో ఎటువంటి నాయిస్ లేదు, ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. క్వార్టర్ ఫెండర్ పైన చిన్న టచ్ ఆఫ్ వర్క్ అయితే అయింది సార్. చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, వీడియోలో మొత్తం చూసుకోండి. 2012లో వచ్చిన గ్లాసే ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన డోర్ ఉంది సార్. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు, ఆల్మోస్ట్ కంపెనీ పంచింగ్స్తోనే ఉన్నాయి. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు.
సీట్ కవర్లు చూసినట్టయితే 100కు 80% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. 100% జెన్యున్ ఓడోమీటర్, 1,71,112 కిలోమీటర్లు తిరిగింది. మంచి సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. వెహికల్లో manual gear box, two power windows ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది సార్. వెహికల్ సంబంధించిన central lock system with second key కూడా అవైలబుల్లో ఉంది. ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయడం జరిగింది. మా దగ్గరలో ప్రధాన పుణ్యక్షేత్రం అయినటువంటి మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఐఆర్ వెహికల్ ఇది సార్. మనకు మొన్నటి నుంచి చెప్తే మన వెహికల్ అనేది ఇవాళ వీడియో తీయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, 2012లో వచ్చిన గ్లాసే ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ చూసారు కదా, మారుతి సుజుకి ఆల్టో LXI 800, 800 CC. Company నుంచి వచ్చిన డోరే ఉంది. డోర్ ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. ఇక్కడ చిన్న డెంట్ వర్క్ అయింది సార్, డెంటింగ్ ఉంది, చూసుకోవచ్చు. మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. 5 సీటరు, మంచి mileage vehicle sir. Stepney tyre వచ్చేసి మనకు 70% ఉంది సార్. బ్రిడ్జిస్టోన్ కంపెనీ టైర్ ఉంది. అండర్ బాడీలో మేజర్ వర్క్ ఏం కాలేదు, పెద్ద రస్ట్ కూడా ఏం రాలేదు. ఏపీ రిజిస్ట్రేషన్, AP 15, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషను, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ అంతా కంపెనీ వర్కింగ్తోనే ఉంది సార్. పంచింగ్స్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు చూసినట్టయితే 100కి 80% ఉన్నాయి. డోర్ సౌండ్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు. ఏదైనా వర్క్ అయితే సౌండ్ వేరు ఉంటుంది సార్. చూసుకోవచ్చు, పిల్లర్లు ఒక్కొక్కటి అన్నీ ఓపెన్ చేసి చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి, మంచి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు సార్.
ఇది ఒక్కటి సిల్ టైర్ ఉంది, చూసుకోవచ్చు వీడియోలో. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైరే ఉంది, సిల్ టైర్ ఉంది. సస్పెన్సర్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు, పెద్ద మేజర్గా వర్క్ అయితే లేదు. సార్, ఇంటీరియర్ చూపించిన, ఎక్స్టీరియర్ చూపించిన, రీడింగ్ చూపించిన, టైర్లు చూపించిన, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు ఎవరికన్నా వెహికల్ తీసుకోవాలి, పర్చేస్ చేయాలనుకుంటే వచ్చి జగిత్యాలలో అయితే అవైలబుల్లో ఉంటుంది. ఈ నెంబర్ ప్లేట్ అనేది మీకు ఓపెన్ చేసి చూపించాం సార్. నెంబర్ ప్లేట్ ఒకటి బ్లాక్ చేస్తాం. ఏపీ రిజిస్ట్రేషన్, ఏపీ 15 చూసుకోవచ్చు. అన్న, ఒకసారి తప్పటి సెకండ్
ఉన్నది. సార్, వెహికల్ మొత్తం వీడియోలో చూపించిన దానికంటే బ్రహ్మాండంగా ఉంటుంది. వెహికల్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. 1,71,000 కిలోమీటర్ తిరిగింది with showroom track record. Front bumper, quarter panel, fender పైన చిన్న టచ్ అప్ వర్క్ అయింది. 2012 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చర్ అయింది. డిసెంబర్ 2012లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2027 డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ పాసింగ్, ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది 2025 నవంబర్ వరకు. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ వ్యాలిడిటీలో ఉంటుంది. మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఏసీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. టైర్లు వచ్చేసి ఒకటి సిల్ ఉన్నాయి, మిగతా 80% ఉన్నాయి. వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కాల్ చేయొచ్చు. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 1,85,000 చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది సార్. 800 CC Maruti Suzuki Alto LXI 800. Okay sir, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you for watching. జై హింద్.